ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా లేదా ఇంట్లో వాళ్ళకి పిల్లలకి ఇష్టంగా తినేలా బిర్యానీ చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఇష్టంగా తింటారు, ఈజీగా కూడా చేసేసేయచ్చు. ఇక్కడ నేను చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. వీటిని మంచిగా వాష్ చేసి ఇందులోనే కారం వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇది బిర్యానీ మసాలా, హోల్ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి అవి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాను. పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు వేయటం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుని ఆ చికెన్ పీసెస్కి పట్టేటట్లు ఈ మసాలా అంతా దీన్ని కలుపుకోవాలి. లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. లెమన్ యాడ్ చేయటం వల్ల పీసెస్ ఏంటంటే స్మూత్గా ఉంటుంది, చక్కగా కుక్ అవుతుంది. చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయి. ఇవన్నీ యాడ్ చేయాలండి, అందుకే హోటల్ వాళ్ళు ఇవన్నీ యాడ్ చేస్తారు. అలా యాడ్ చేసినప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి ఇక రెస్ట్ ఇద్దాం. గంటన్నర అయినా అది అలా నానపెట్టుకోవాలి చికెన్ని మసాలాలో. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈలోపు వీటిని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ బాస్మతి రైస్ అనేవి మనం పాతవి తీసుకుంటే మనకి బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. పాతవి అని మనకి ఎలా తెలుస్తుంది అంటే బిర్యానీ రైస్ వాసన స్మెల్ చూసినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తాయి, ఆ బియ్యం ఆ స్మెల్ తెలిసిపోతుంది. అలాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఘీ వేసుకున్నాను. ఈ మ్యాగ్నెట్ చేసిందంతా ఇందులో వేసుకున్నాను. దీన్ని వాటర్ అంతా ఎగిరేటట్లు కుక్ చేసుకోవాలి. ఇది ఒక పది నిమిషాల్లో కుక్ అయిపోతుంది. మనం ఏం వాటర్ యాడ్ చేయలేదు. ఆ పెరుగు, ఆ చికెన్లో వచ్చిన వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోతుంది చక్కగా. ఆ ఉడికాక మనం ఈ బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. చికెన్లో వాటర్, మసాలాలో వాటర్ ఉంటుంది కాబట్టి కప్పుకి కప్పున్నర వాటర్ తీసుకుంటే సరిపోతుంది బియ్యానికి. అంతకన్నా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది, లేదంటే బిర్యానీ మెత్తగా అయిపోతుంది. ఈ చికెన్లోని వాటర్తో ఈ రైస్ అంతా కుక్ అయిపోయి రైస్ చాలా టేస్టీగా వస్తుంది. చికెన్తో ఉడుకుతుంది కదా, అందుకే రైస్ టేస్ట్ పెరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి కుక్ అయ్యాక మూత తీసేయటమే. నాకు ఇది ఒక పావు గంటలో ఉడికిపోయింది. చూసారు కదా, ఈ ఇట్లా పొడి పొడిగా వస్తే సరిపోతుంది మనకి. మరీ పొడి పొడిగా అవసరం లేదు, మరీ శుద్ధగా అవసరం లేదు. కొంచెం చల్లారాక ప్లేట్లోకి తీస్తున్నాను.
ఇంకా వేడిగానే ఉంది. స్మెల్ అయితే ఆ ఇల్లంతా గుమాయించుతుంది. చాలా అంటే చాలా స్మెల్ వస్తుందండి. పిల్లలకి లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం. అది ఫ్రై చేసిన పీసులు అంటే ఇంకా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. మా పిల్లలకి ఇలా చేస్తే చాలా నచ్చుతుంది. అంత ఘాటు ఉండదు, ఫ్లేవర్స్ అయితే మంచిగా ఉంటాయి. మనమంతా స్పైసీ మసాలాలు యాడ్ చేయలేదు, మంచి ఫ్లేవర్తో ఉండే మసాలాలే యాడ్ చేసుకున్నాం. అవన్నీ ఇంట్లో దొరికేవే, చెక్క, లవంగాయ, స్టార్ మొగ్గ అవన్నీ కూడాను, యాలుక, సోంపు, షాజీరా ఇవన్నిటితో చేసుకున్న బిర్యానీ మసాలా. చూడండి పీస్ ఎంత చక్కగా కుక్ అయిందో. అదిగోండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఫ్రై చేసిన పీస్ అంటే బిర్యానీలో తినటానికి మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.